అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా బైబిల్ అంటే బైబిల్ కొత్త నిబంధన, పాత నిబంధన రాయబడిన భాషలో ఎందుకు వాటిలో రాయబడ్డాయి అనే విషయం తెలుసుకుందాం. ముందుగా పాత నిబంధన హెబ్రీ భాషలో రాయబడింది. అయితే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి క్రొత్త నిబంధన మరి గ్రీకు భాషలో రాయబడింది. ఇలా రాయబడడానికి కారణం ఏంటి అనే సంగతి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మరి హెబ్రీ భాషకే అనుసంధానమైన భాష అరమిక్ భాష. అంటే ఆ ప్రాంతపు వాసులు మరి ఆ కాలంలో అంటే కొత్త నిబంధన కాలంలో అరామిక్ భాషను వాడేవారు. అయినప్పటికీ అరమిక్ భాషలో క్రొత్త నిబంధన రాయబడలేదు. అంటే హెబ్రీ భాషకి అనుసంధానమైన భాష అరమిక్ భాష. అయితే ఆ భాషలో వీరు రాయలేదు. ఎందుకు ఇలా రాయడానికి కారణం ఏంటంటే చాలా పెద్ద కారణమే ఉంది. గ్రీకు భాషలో కొత్త నిబంధన రాయడానికి చాలా పెద్ద కారణమే ఉంది. ఏంటంటే అప్పటికే రోమా ప్రభుత్వం పరిపాలన చేస్తున్న సమయం, రోమా ప్రపంచాన్ని పరిపాలిస్తుంది, రోమా సామ్రాజ్యం. రోమా సామ్రాజ్యపు వారే వారు వాడే భాష ఏంటంటే, రోమా సామ్రాజ్యపు వారు వాడే భాష ఏంటంటే లాటిన్ భాష. లాటిన్ భాష మరి లాటిన్ భాషలో రాయొచ్చు కదా, హెబ్రీ భాషలో రాయొచ్చు, అరామిక్ భాషలో రాయొచ్చు. అప్పటికే ప్రపంచమంతా వాడుతున్న లాటిన్ భాష, లాటిన్ భాషలో కూడా రాయొచ్చు. మరి లాటిన్ భాషలో కూడా రాయలేదు ఎందుకు కారణం అంటే లాటిన్ భాష అనేది కేవలం ప్రభుత్వం, సైన్యం, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన విషయాల్లో మాత్రమే లాటిన్ భాష వాడేవారు రోమా సామ్రాజ్యపు వారు. అయితే మరి గ్రీకు భాషలో రాయడానికి కారణం ఏంటి అని అంటే, గ్రీకు భాషలో రాయడానికి కారణం ఏంటంటే రోమా సామ్రాజ్యపు వ్యవహార భాష గ్రీకు భాష. అంటే వాణిజ్యం, అలాగే మామూలుగా ఎవరైనా ఏ ప్రాంతపు వారైనా ఈ భాషను వాడుతున్నారు. ఈ భాషను వాడుతుంటే రాజ్యంలో ఉన్న వారందరూ కూడా ఈ భాషకే అనుసంధాన అనుసంధానమయ్యారు గ్రీకు భాష. అంటే వాస్తవానికి వారు లాటిన్ భాష వాడుతున్నప్పటికీ వారు గ్రీకు భాషతో అనుసంధానమై ఉన్నారు. ఏ ప్రాంతపు వారైనా ఆ సమయంలో గ్రీకు భాష మాట్లాడేవారు. వర్తకాలు వర్తకాలు వ్యాపారాలు ఇలాంటి వారందరూ కూడా మరి వా వాడేవారు. అయితే ఇక్కడ ఆ సామ్రాజ్యపు వారు చెప్పాను కదా, వాణిజ్యం వ్యవహారాల్లో ఈ గ్రీకు భాష వాడేవారు. కాబట్టి ఈ గ్రీకు భాషలో రాస్తే ఈ గ్రీకు భాషలో రాస్తే ప్రపంచ వ్యవహార భాష కాబట్టి అప్పటికి అప్పటి కాలానికి ప్రపంచ వ్యవహార భాష గ్రీకు కాబట్టి ఈ భాషలో రాస్తే అందరికీ వెళ్ళే అవకాశం ఉంది దేవుని మాటలో అని వారు గ్రీకు భాషలో రాయడం జరిగింది. అయితే మనకి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు మనం ఉదాహరణకి మన దేశపు జాతీయ భాష హిందీ. హిందీ ఇప్పుడు ఒకవేళ ఏదైనా విషయం దేశమంతా తెలుసుకోవాలంటే కేవలం హిందీ పత్రికల్లో కానీ హిందూ పుస్తకాల్లో కానీ రాస్తే తెలియదు. ఎందుకంటే దేశ భాష హిందీ అయినా కానీ వ్యవహార భాష ఇంగ్లీష్ ఎక్కువ. ఏ ప్రాంతంలోనైనా ఇంగ్లీష్ వాడతారు. ఇప్పుడు ఎలాగైతే ఇంగ్లీష్ని వ్యవహార భాషగా వాడుతున్నారో అప్పుడు కూడా లాటిన్ భాష వారి దే వారు వారు ప్రభుత్వ భాష అయినా కానీ గ్రీకు భాషని వ్యవహార భాష కింద వ్యవహరించేవారు. కాబట్టి అందుకే మరి ఇక్కడ ప్రజలందరూ ఉపయోగించే భాష గ్రీకు కాబట్టి ఆ సమయానికి, కాబట్టి ఇప్పుడు ఎలాగైతే ఇంగ్లీష్ వాడుతున్నారో అలాగా గ్రీకు భాష మరి ప్రపంచ ప్రజలందరూ వాడేవారు కాబట్టి అందరికీ తెలియడానికి ఆ విధంగా గ్రీకు భాషలో రాస్తే క్రొత్త నిబంధన సులువుగా అందరికీ దగ్గర అందరి దగ్గరికి వెళ్ళిపోద్ది, సులువుగా అందరూ దాన్ని తీసుకోగలరు అని కొత్త నిబంధనని మరి గ్రీకు భాషలో రాయడం జరిగింది. ఇది ఇదే ఇదే కారణం. ఈ కారణాన్ని బట్టే గ్రీకు భాషలో రాయడం జరిగింది. అందుకే హెబ్రీ భాషలో రాయలేదు, అందుకే అరామిక్ భాషలో రాయలేదు, అందుకే లాటిన్ భాషలో రాయలేదు, కేవలం గ్రీకు భాషలో రాశారు. కారణం ప్రపంచ ప్రజలందరికీ దేవుని వాక్కు దగ్గరయ్యే అవకాశం ఈ భాషతోనే ఉందని గ్రహించారు కాబట్టి ఆ కాలంలో గ్రీకు భాషలో క్రొత్త నిబంధన రాశారు.